భయము వలదు రమ్మి భక్తితో సుగ్రీవ వాలి పంపలేదు వారినిటకు. దశరథ మహారాజు తనయును వారయ్య రామ లక్ష్మణులయ్య రవి కుమారా.
రాజా రామచంద్ర మహారాజ్ కి.
మామగారు భయము జల్దితివా సుగ్రీవా వాలి వంపిన వారనుకున్నావా? భయము జల్దితివా సుగ్రీవా
వాలి పంపిన వారనుకున్నావా, భయము చెందితివా సుగ్రీవా.
భయపడకు. వాలి వంపిన వారనుకున్నావా? భయము జల్దితివా సుగ్రీవా.
వాలి పంపిన వారనుకున్నావా, భయము చెందితివా సుగ్రీవా.
దయదప్పి వారాలిందను కావచ్చిరి సుమ్మి. మామగారు దయదప్పి వారాలిందను కావచ్చిరి సుమ్మి.
దయదత్తి వారాలు
నయమాయే నయ్యో నిన్నటి కార్యమునకయే
భయము చెందితివా సుగ్రీవా. వాలి పంపిన వారనుకున్నావా, భయపడు చెందితివా సుగ్రీవా.
దశరథ రాజా కుమారులు వారు ధరణిలో రామ లక్ష్మణులు.
దశరథ రాజా కుమారులు వారు ధరణిలో రామ లక్ష్మణులు. దశరథ రాజా కుమారులు
వారు ధరణిలో రామ లక్ష్మణులు దశరథ రాజా కుమారులు.
వారు ధరణిలో రామ లక్ష్మణులు. దశరథ రాజా కుమారులు.
విషదంబు తోడు తావినవయ్యా నా మాట. మామగారు
విషయంబు తోడు తావినవయ్యా నా మాట,
విషదంబు తోడు తావినవయ్యా నా మాట.
విషయంబు తోడు తావినవయ్యా నా మాట.
దశనామములు గల్లా దండి రాజులు.
భయము చెందితివా సుగ్రీవా.
వాలి పంపిన వారనుకున్నారా, భయము చెందితివా సుగ్రీవా.
వాలి పంపిన వారనుకున్నావా, భయము చెందితివా సుగ్రీవా.
వాలి పంపిన వారనుకున్నావా, భయము చెందితివా సుగ్రీవా.
తండ్రి రాజులు సొమ్మి వారు చారు కర్మాపురీషుల తీరు. తండ్రి రాజులు సొమ్మి వారు
వారు కర్ణాపురీషుల వారు, తండ్రి రాజులు వారు.
విషదంబు తోడు తాగినవయ్యా నా మాట. మామగారు
విషయంబు తోడు తావినవయ్యా నా మాట,
విషదంబు తోడు తాగినవయ్యా నా మాట.
విషయంబు తోడు తావినవయ్యా నా మాట.
దశనామాలు గల్ల దండి రాజులు సుమ్మి
భయము చెందితివా సుగ్రీవా, వాలి పంపిన వారనుకున్నావా, భయము చెందితివా సుగ్రీవా.
వాలి పంపిన వారనుకున్నావా, భయము జల్దితివా సుగ్రీవా.
వాలి పంపిన వారనుకున్నావా, భయము చెందితివా సుగ్రీవా.
ఓ మామగారు సుగ్రీవ,
ఆంజనేయ,
నిన్నటి కార్యమునకై వీరు వచ్చారు, మనకెంతో మహాభాగ్యం. వీళ్ళు దశరథ మహారాజు కుమారులైన రామ లక్ష్మణులు. వారిని నమస్కరించము.
అలాగే దశరథ కుమారులైన రామలక్ష్మణ వారికి ఇదే నా వందనములు.
చల్లగా వర్ధిల్లు. నాలుగు
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకర నమామి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి
చల్లగా వర్ధిల్లు.
జై. దశరథ రామ నన్ను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
వాలిబెట్టు కష్టములకు తాళలేకయున్నవాడా
వాలివెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ
వాలిబెట్టు కష్టములకు తాళలేకయున్నవాడా
వాలివెట్టు కష్టములకు తాళలేకయున్నవాడ
ఏలాయి నీలాచలమేలా చేసెదవు తండ్రి
దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామా
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
రాజ్యమంత బోనాడి ముద్దుల భార్యను వేడే
రాజ్యమంత బోనాడి ముద్దుల భార్యను వీడి
ఆ ముద్దుల భార్యను వేడే
ఆ ముద్దుల భార్యను వీడి
ఎండావానలకు రాసి ఉండనైతి కొండ మీద
దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామాను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా
పట్టణంబు దోచుటకు ప్రాప్తము నాకిక లేదా
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా
పట్టణంబు దోచుటకు ప్రాప్తము నాకిక లేదా
ప్రాప్తము నాకిక లేదా
ఆ ప్రాప్తము నాకిక లేదా
ఇటులాయే నాలుగు కష్టములకు నోచి రామ
దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామాను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
వాసిగరావేళ్ళ పురములో వెలసిన జానకి వర
ఆసిగరావేళ్ళపురములో వెలసిన జానకి వర
వాసిగరావేళ్ళ పురములో వెలసిన జానకి వర
ఆసిగరావేళ్ళపురములో వెలసిన జానకి వర
కరుణించి బ్రోవవేర కౌసల్యా ప్రియ కుమార
దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను.
బ్రోవవేల సుగుణధామ దయగల రామానను.
ఆహా, రాఘవ రామచంద్ర, ఇదే నా వందనములు.
సుగ్రీవా చల్లగా ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
కలిగిన వారలు ఇలలో తెలుపుడే,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడే,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు.
అయ్యా, మీరెవరు? మీకు ఎలాంటి ఇలాంటి కష్టములు ఎందుకు కలిగినాయో నాకు వివరించున్నాయన.
రాఘవ రామచంద్ర, ఇలా కిసికింద పురివాసుడను,
ఇలా కిసికిందాపురవాసుడను,
ఇలా కిసికింద పురివాసుడను,
ఇలా కిసికిందాపురవాసుడను,
బల సుగ్రీవుండను నాముడను,
బలసుగ్రీవుండను రావణను,
బల సుగ్రీవుండను నాముడను,
బలసుగ్రీవుండను రావణను,
తలచి తలచినే తరచుగా ఉంటిని.
తలచి తలచినే తరచుగనుంటే,
రాఘవ రామచంద్ర, తరచి తరచినే తరచుగా ఉంటే,
తలచి తలచినే తరచుగయుంటే,
భగవంతుడనా బాధలు తీర్చవే,
బలవంతుడనా బాధలు తీర్చవే,
భగవంతుడనా బాధలు తీర్చవే,
బలవంతుడనా బాధలు తీర్చవే,
ఇలా కిసికిందాపురి వాసుడను,
ఇలా కిష్కింధాపురవాసుడను,
బలు సుగ్రీవుండను నాముడను.
బలసుగ్రీవుండను రాముడను.
ఆ రాఘవ రామచంద్ర, మా యొక్క నగరము కిష్కిందాపురి పట్టణం. నా నా యొక్క నామము సుగ్రీవుడు అని అందరు.
ఏమి ఆపదలు ఎవరితో కలిగను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
కలిగిన వారలు ఇలలో తెలుపుడే,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
సవినయముగా నాకిదియే తెలుపుడే,
కవినయముగా నాకిది తెలుపుడి,
ఏమి ఆపదలు ఎవరితో కలిగను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
సవినయముగా నాకిదియే తెలుపుడే.
కవినయముగా నాకు తెలుపుడి.
సుగ్రీవా, నీ నీ ఆపదలు ఎవరి వలన కలిగినాయో నాకు వివరించి తెలుపు.
ఆ రాఘవ రామచంద్ర, చెప్పేదా వినుము. గణవాలయునావనితను చేకొని,
కనవాలియునా వనితను చేకొని,
గణవాలయునావనితను చేకొని,
కనవాలియునా వనితను చేకొని,
విలయ విడిచి గృహమిక వెడలించెను,
వినయ విడిచి గృహమిక వెడలించను,
విలయ విడిచి గృహమిక వెడలించెను,
వినయ విడిచి గృహమిక వెడలించెను.
దుష్టుడును గ్రక్కున దెబ్బలు,
ఘన దుష్టుడు నన్ను గక్కున దెబ్బలు,
దుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు,
ఘన దుష్టుడు నన్ను గక్కున దెబ్బలు,
మునుగొట్టగనే ముద ముద వస్తిడు,
మునుగొట్టగనే ముదముద వస్తిని,
మునుగొట్టగనే ముద ముద వస్తిడు,
మునుగొట్టగనే ముదముద వస్తుని,
గణవాలియు నా వనితను చేకొని
గలవాలి నా వనితను చేకొని
వినయ విడిచి గుహమిక విడలించెను.
వెడలించెను.
ఆ రాఘవ రామచంద్ర, మా అన్నయ్యకు వాలి నన్ను దెబ్బలు కొట్టి నా భార్యను చేకొని వెళ్ళగొట్టినాడు స్వామి.
ధరణి రాఘవుడైరవుగ వాలిని,
ధరణి రాఘవుడైరవుగ వాలిని,
ధరణి రాఘవుడైరవుగ వాలిని,
ధరణి రాఘవుడైరవుగ వాలిని,
ఇక మరువకనే ఇప్పుడే దృంచద,
మరువకనే నిపుడే దొంగ,
ఇక మరువకనే ఇప్పుడే దృంచద.
మరువకనే నిపుడే దొంగ,
సరగుణ కల్పాపురిపురమందున,
కరగుణ కల్పాపురిపురమందు,
సరగుణ కల్పాపురిపురమందున
కరగుణ కల్పాపురిపురమందు,
ఇరవుగ వాలిని ఇప్పుడే దృంచద.
ఇరవుగ భయమేలను,
ఇరువుగ నీకు ఇక భయమేలరా.
ఇరవుగ వెలసితీక భయమేలను.
సుగ్రీవా, నీవు భయపడిన అవసరం లేదు. మీ అన్నయ్య వాళ్ళని నేను తప్పక వధించి వాడు కదా. కానీ కానీ మా అన్నకు మీ అన్నకు నీకు ఎలా పోరుగలిగినావు వివరించు.
ఆ రాఘవ రామచంద్ర, వినవయ్య శ్రీరామ వినుమొక్కనాడును, ఘనరాక్షసుడు వచ్చ గ్రకునప్పుడు సమరంబు మాతోడ శయన చేసి తపించి గృహదొచ్చే తక్షణము. అప్పుడు మాయన్నాధిక కోపముతోను కూర్చుండబెట్టి గుహను వినడి. వాడు దచ్చిన రక్తంబు భరతతోను రుధిరవర్ణంబు అని చెప్ప రూఢిగాను శ్వేతవర్ణంబు కనిపించనయ్య నాకు. అప్పుడు గృహ కదము గుండు పెట్టి వేగమే నేను కిష్కింద పురము దేరి యుంటిని కాంగ వినివా రాజు చేసి.
జై.
రాఘవ రామచంద్ర, ఒకనాడు మాయాబిన రాక్షసుడు వచ్చి ఆ గృహలో యుద్ధం చేయగా ఈ ప్రకారము జరిగినది స్వామి.
కానీ మీ అన్నయ్యకు వాలి ఈ పర్వతంకు రాని కారణమేమియో తెలుపు.
ఒకనాడు దుందుబి అనే రాక్షసుడు వచ్చి మా అన్నతో యుద్ధం చేయగా ఆ దుందుబిని వధించి వాని శరీరము తీసి పారవేయగా ఆ శవం మతంగ మహాముని సన్నిధాన పడింది. అప్పుడు ఆ మునీశ్వరుడు చూసి, అరే వాలి, నువ్వు ఈ పర్వత సమీపం వచ్చేనేమి, తల బగిలి చద్దుగా కాని శాపం వస్తే నేను రామా. అందుకే మా అన్నయ్య వాలి ఈ పర్వతం రాజారుడు తండ్రి. మా అన్న రాని ఈ ప్ర పర్వతం మీద నేను తలదాచుకుంటున్నాను తండ్రి.
సరే కానీ కానీ నా యొక్క భార్య సీత సీత లేనందున వెతుకులాడుకుంటూ ఇటు వచ్చిచుంటిమి. మీకేమైనా జాడలు తెలిసినాయా?
ఆంజనేయ, అలనాడు వనంతరంలో
హలో
ఆంజనేయ అలనాడు ఆ వనంతరంలో మనకు దొరికిన భూషణం ఉన్నాయి కదా, అవి తీసుకొని రమ్ము.
అలాగే స్వామి.
అన్న, గా బైకులు కొంచెం దూరం పెట్టుర్రి, ఏమనుకోవద్దు దయచేసి.
ఓ భువనాధీశ శ్రీరామ, నీవు ఈ భూషణములు గైకొనుమా.
వాహనాలు కొంచెం అడ్డే పెట్టుర్రి, ఏమనుకోకు.
ఓ భువనాధీశ శ్రీరామ, నీవు ఈ భూషణములు గైకొనుమా. ఓ భువనాధీశ శ్రీరామ,
నీవు ఈ భూషణములు గైకొనుమా. ఓ భువనాధీశ శ్రీరామ,
నీవు ఈ భూషణములు గైకొనుమా. ఓ భువనాధీశ శ్రీరామ,
అంబారానిధి నుండి అతివా దుఃఖము తోడా,
అంబారావిధి నుండి అతివ దుఃఖము తోడా,
అంబారానిధి నుండి అతివా దుఃఖము తోడా,
అంబారావిధి నుండి అతివ దుఃఖము తోడా,
కంబు కంటియు ముళ్ళే కట్టి మాపై వేసే ఓ భువనాధీశ,
శ్రీరామ, నీవు ఈ భూషణములు గైకొనుమా. ఓ భువనాధీశ శ్రీరామ,
నీవు ఈ భూషణములు గైకొనుమా. ఓ భువనాధీశ శ్రీరామ,
నీవు ఈ భూషణములు గైకొనుమా.
ఓ భువనాధీశ శ్రీరామ.
రాఘవ రామచంద్ర, ఆ యొక్క ఆకాశ మార్గం నుండి ఆ యొక్క రావణుడు రథం నుండి నిలుకడిపోగా మాతా సీతాదేవియే కావచ్చును, మాకు తెలియదు స్వామి. దుఃఖించుతూ చాలా విధముగా బాధపడుతూ ఈ యొక్క భూషణములు మూటగట్టి మేము ఉండే ఈ యొక్క పర్వతమున వేశాం స్వామి. ఈ భూషణములు మా తల్లిగారి ఏమో చూడు స్వామి.
లక్ష్మణ సహోదర, ఏడ్చి ఏడ్చి నా కళ్ళు నీరు ఇంకిపోయినవి కదా, నాకు ఇవి సరిగా కనిపించడం లేదు, నీకేమైనా తెలిసిన చూడు.
అన్నయ్య రామచంద్ర, అన్నయ్య రామచంద్ర, నేను రోజు ప్రొద్దుగా ప్రొద్దున లేచి ఆ తల్లి పాద పూజ చేస్తా కాబట్టి ఈ ఈ కాళ్ళ పట్టీలు మాత్రము గుర్తున్నాయి, పైభూషణములు నాకు తెలియదు.
లక్ష్మణుడు ఎప్పుడు సీతాదేవి పాదాల వైపే చూసిండు కానీ మెడవైపు ఎప్పుడు చూడలేదు కాబట్టి కాళ్ళ పట్టీలు మాత్రమే గుర్తుపట్టిండు. వాహనాలు.
ఏమాని వసించునయ్యా ఈ స్వామిని సొమ్ములేనయ్యా,
ఏమాని వసింతునయ్యా నా బామిని సొమ్ములేనయ్యా, ఏమాని వసింతునయ్యా.
నా బామిని సొమ్ములేనయ్యా, ఏమాని వసించునయ్యా,
నా బామిని సొమ్ములేనయ్యా, ఏమాని వసింతునయ్యా.
ఏమాని వసించు ఈ భూషణములను,
ఏమాని వసించు ఈ భూషణములను,
ఏమాని వసించు ఈ భూషణములను,
ఏమాని వసించు ఈ భూషణములను,
భూమి జాకు జనకుడు నీను సంగేను,
ఏమాని వసింతునయ్యా, నా బామిని సొమ్ములేనయ్యా, ఏమాని వసింతునయ్యా.
నా బామిని సొమ్ములేనయ్యా, ఏమాని వసించునయ్యా,
నా బామిని సొమ్ములేనయ్యా, ఏమాని వచింతునయ్యా.
సుగ్రీవ, నా భార్యవు సీతాదేవికి వారి పుట్టింటి వారైన జనక మహారాజు గారు పెట్టిన ఆభరణాలు ఇవి.
అవునా స్వామి?
రాఘవ రామచంద్ర, నువ్వు చింత చేయకు, చింత చేయకు, నీ సీతమ్మను తెచ్చి చింత చేయకు,
సీతమ్మను తెచ్చి చింత చేయకు,
నీ సీతమ్మను తెచ్చి చింత చేయకు.
సీతమ్మను తెచ్చేము చింత చేయకు.
పంతముతో వాలినెప్పుడు పట్టి వాదించినచో,
అంతముతో వాలినప్పుడు పట్టి వాదించినకు,
పంతముతో వాలినెప్పుడు పట్టి వాదించినచో,
అంతముతో వాలినప్పుడు పట్టి వాదించినకు.
రవ్వంతలో రావణుణ్ణి బంతు వాపవోయదాను
చింత చేయకు, సీతమ్మను తెచ్చి చింత చేయకు,
నీ సీతమ్మను తెచ్చి చింత చేయకు.
సీతమ్మను తెచ్చి చింత చేయకు.
రాఘవ రామచంద్ర, సతీ ఏట బాటును నాకును తెలుసును రామ. మీరు చింతదేవు తండ్రి, మీ సీతజాడ తెప్పించు భారం నాది స్వామి. ఆ వాలిని వధించి నాకు సుఖం కూర్చేయడంతో మీ జానకి జాడలు తెచ్చివారం నాది తండ్రి.